ఒక్క మారేడు దళానికి సమానం. ఒక్క మారే వెయ్యి మారేడు దళాలు ఒక దూర్వాంకురం అంటే గరికతో సమానమైనటువంటిది దూర్వాంకురం. ఎందుచేత అనంటే దూర్వ యుగ్మం అంటే గడ్డి గరికి ఎక్కడైనా మొలుస్తుంది, ఎన్ని జంతువులు తిన్నాక మొలుస్తుంది, మిగతావి అలా మొలవు, కొంత సమయం పడుతుంది వాటికి. అలాగే గరికి భగవంతుడు అత్యంత తేలికమైనటువంటి గరికని ఎందుకు ప్రీతి అంటే అది మళ్ళీ వెంటనే చిగురుస్తుంది. ఒక నాలుగు చుక్కలు నీళ్లు పడేటప్పటికి మళ్ళీ గరికి వచ్చేస్తుంది, దాని స్థానంలో అది పంచుకుంటుంది. అలాగే మనిషి కూడా తన అహంకారాన్ని కనుక పక్కన పెట్టి అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం అని ఎప్పుడైతే భగవంతుణ్ణి శరణాగతి పొందుతాడో వెంటనే ఆ గరికలాగా అతడు మళ్ళీ ఉజ్జీవవంతుడు. ఎంత కష్టాలు ఉన్నొచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా అన్నిటినీ ఆ భగవంతుడు వాటిని తీర్చి వాడికి ఆ కష్టాల నుంచి ఎదుర్కొనగలిగేటువంటి ధైర్యాన్ని ఇచ్చేటువంటి శక్తిని ఆ పరమాత్ముడు ఇస్తాడు. అటువంటి దూర్వాయుగ్మము గరికతోటి మనం స్వామికి పూజ చేసుకున్నాం. అలాగే ఈరోజు.